హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. Hi sir.
Hi.
A B P C voter అనే సర్వే ఒకటి లోక్సభ సర్వేగా ప్రస్తుతం మనకు చెప్తున్నారు. దాన్ని ఎలా లెక్కించబోతున్నారు, దాని గురించి మీరు ఏమైనా చెప్తారా సార్?
యా, తెలంగాణలో లోక్సభలో ఏ పార్టీకి మెజార్టీ రావచ్చు, ఏ పార్టీ బలం ఎంత ఉంది అన్న దాని మీద లేటెస్ట్గా ఒక సర్వే వచ్చింది. బహుశా తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు సంబంధించిన మొదటి సర్వేగా దీన్ని చెప్పుకోవచ్చు. ఏబీపీ సీఓటర్ సర్వే ఇది. ఇది యాక్చువల్గా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా ఈ ఈ సంస్థ సర్వే వచ్చింది. అప్పుడు కూడా కొంత దగ్గరగానే ఈ సంస్థ చెప్పగలిగింది. సో ఇప్పుడు ఈ సంస్థ ఏం చెప్పిందంటే, ఇప్పుడు మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి ఇక్కడ తెలంగాణలో. అందులో కాంగ్రెస్కు చాలా మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. తొమ్మిది నుంచి పదకొండు స్థానాల్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. ఇక బీఆర్ఎస్ మూడు నుంచి ఐదుకే పరిమితం అవ్వచ్చు. ఇక బీజేపీ అయితే పెద్దగా ఏం మెరుగుపడలేదు, ఒకటి నుంచి మూడు మాత్రమే వస్తాయి బీజేపీకి అనేది ఈ సంస్థ తేల్చింది. ముఖ్యంగా కాంగ్రెస్ దాదాపు ముప్పై ఎనిమిది పర్సెంట్ ఓట్లతో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనేది చెబుతున్నారు. మామూలుగా కూడా జనరల్గా కూడా ట్రెండ్ చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, కాంగ్రెస్ పరిపాలనలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ మీద ఇంకా నెగటివిటీ పెరిగింది తప్ప తగ్గలేదు. దానికి ఒక కారణం ఏంటంటే, కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ గతంలో బీఆర్ఎస్ పదేళ్ల పరిపాలనలో ఎలాంటి అవకతవకలు జరిగాయనే దాని మీద ప్రధానంగా ఫోకస్ చేస్తుంది. దానికి సంబంధించి మొదటగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో స్టార్ట్ చేసింది. ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన మూడు రకాల సంస్థలు ఉన్నాయి. మూడు రకాల సంస్థలు కలిపి దాదాపు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులు చేశాయి అనేది ప్రధానంగా ఫోకస్ చేశారు. అలాగే వివిధ రంగాల్లో అప్పులు ఎన్ని చేశారనేది ఒక శ్వేతపత్రం కూడా ప్రవేశపెట్టారు. ఆ శ్వేతపత్రంలో మొత్తం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది గవర్నమెంటు. ఈ గవర్నమెంట్ అంటే తెలంగాణ వచ్చిన నాటికి డెబ్బై రెండు వేల కోట్ల అప్పు ఉంటే ఎవ్రీ ఇయర్ అది ఇరవై నాలుగు పర్సెంట్ పెరుగుకుంటూ వచ్చి ఇప్పటికి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లకు వచ్చింది అనేది చెప్పడం. అట్లాగే అసెంబ్లీలో కూడా ప్రధానంగా ఒక్కొక్క రంగంలో ఈ ప్రభుత్వ వైఫల్యం ఏమిటి అనేదాన్ని ప్రధానంగా ఫోకస్ చేశారు. దానికి ప్రతిస్పందనగా బీఆర్ఎస్ అనేక పద్ధతుల్లో కౌంటర్ ఇచ్చినప్పటికి కూడా స సమర్థవంతంగా వేయలేకపోయారనేది ప్రధానంగా ఉంది. అంటే శ్వేతపత్రంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసింది ఏంటంటే, ఎట్లా గవర్నమెంట్ ఫిస్కల్గా అంటే ద్రవ్యలోటు ఎలా తీసుకొచ్చింది, అంటే ఒక ఆర్థికంగా బలమైన రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం ఎలా అప్పుల్లేకి ముంచేసింది అనేది వాళ్ళు బలంగా చెప్పారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని కొంచెం లేటుగా మేలుకున్నారు దాన్ని కౌంటర్ ఇవ్వడానికి. ఇప్పుడు శ్వేతపత్రానికి బదులుగా స్వేదపత్రం అని ప్రవేశపెట్టారు. ఆ శ్వేతపత్రం అనేది పెద్ద ఫోకస్ కాలేదు. ఆ శ్వేతపత్రం అనే పేరు కూడా అంత ఇంట్రెస్టింగ్గా లేదు. అంటే ఏదో చెమటోడ్చి మేము పనిచేసామని చెప్పుకున్నట్టు ఉంది తప్ప యాక్చువల్గా ఏంటంటే ఆర్థికంగా బలంగా తయారు చేసాము. అప్పులు అనేవి ప్రతి రాష్ట్రానికి కామన్. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా అప్పులు కూడా అవసరం. అప్పులు ఆస్తులు రెండింటిని చూడాలి. ఎకనామీ బాగుందా లేదా అనేది ఇంపార్టెంట్. ఎకనామీ బాగాలేదని మీరు కూడా చెప్పలేదు కాబట్టి ఎకనామీ బాగుంది. అనేక రాష్ట్రాలతో పోలిస్తే ఈ రాష్ట్రంలో జీడిపి కావచ్చు, తర్వాత తలసరి ఆదాయం కావచ్చు, ఉత్పత్తుల విషయంలో కావచ్చు, పంట ఏకరేజ్ అంటాం. గతంలో ఇన్ని ఎకరాల్లో పంట పండించేవాళ్ళు ఇప్పుడు ఎంత పండిస్తున్నారు, అట్లాగే ఇండస్ట్రీస్ ఈ పదేళ్లలో ఎన్ని వచ్చాయి, మొత్తంగా ఓవరాల్గా సంపద ఏ రూపంలో పెరిగింది, ల్యాండ్ వాల్యూస్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, IT ఉత్పత్తులు కావచ్చు, ఇవన్నీ ఏ సెక్టర్లో పెరిగాయి. సో దీని అట్లాగే అప్పులు ప్రతి రాష్ట్రం తెస్తుంది. ఆ అప్పుల్ని దేనికి వినియోగిస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. సో ప్రధానంగా అంటే ఒక కాళేశ్వరం లాంటి అతిపెద్ద ప్రాజెక్టు, సాగునీటి ప్రాజెక్టు, బ మిషన్ భగీరథ లాంటి తాగునీటి ప్రాజెక్టులు, ఈ రెండు పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చారు. అట్లాగే ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ ఒకప్పుడు తెలంగాణ వస్తే మీరు చీకట్లో మగ్గాల్సి ఉంటుందని కిరణ్ కుమార్ రెడ్డి లాంటి సీఎంలు చెప్పినప్పుడు నిజంగా కూడా పరిస్థితి అదే. ఎందుకంటే ఉత్పత్తిలో ప్రధానంగా విద్యుత్ ఉత్పత్తి అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేది, తెలంగాణలో ఉండేది కాదు అప్పటికి. అందుకని విద్యుత్ ఉత్పత్తి లేదు కాబట్టి ఈ రాష్ట్రం చీకట్లో మగ్గుతుందనే కాంటెక్స్ట్లోనే కిరణ్ కుమార్ రెడ్డి కూడా చెప్పాడు. సో దాన్ని వీళ్ళు మార్చి ఉత్పత్తి చేయడం, కొన కొనుక్కోవడం, దీనివల్ల మిగులు ఉత్పత్తి, మిగులు విద్యుత్తు ఉన్న రాష్ట్రంగా మార్చగలిగాము అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఇవన్నీ వాళ్ళు సకాలంలో చెప్పలేకపోయారు. అందువల్ల ఈ నెగటివ్ ఇదే బాగా జనంలోకి వెళ్ళిపోయింది. ఈ ఈ ప్రభుత్వంలో అనేక అక్రమాలు జరిగాయి అన్న విషయము, తర్వాత అవినీతి జరిగింది, అప్పులు చేశారు, రెండవది కేసీఆర్ అహంకారం అనే విషయాన్ని కూడా వీళ్ళు బలంగా తీసుకెళ్ళగలిగారు. ఇంకోటి బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైపోయినాయి అన్న విషయాన్ని కూడా ఎలక్షన్ ముందే గట్టిగా తీసుకెళ్ళగలిగారు. సో ఈ ఫ్యాక్టర్లు అన్నిటి వల్ల ఈ తర్వాత కూడా అంటే ఈ ఎలక్షన్లు అయినా కూడా ఇప్పటివరకు అయితే బీఆర్ఎస్కి అనుకూలంగా ఏ రకమైన షిఫ్ట్ అనేది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగేదానికి ప్రాతిపదిక వేరే ఉంటుంది, సెంట్రల్ లోక్సభ ఎన్నికలకి ప్రాతిపదిక వేరే ఉంటుంది. రాష్ట్రంలో జరిగేది ఎక్కువగా లోకల్ విషయాలను చూస్తారు. ఆ ముఖ్యమంత్రి ఎవరు, ప్రతిపక్ష నాయకుడు ఎవరు, ఇవి ప్రధానంగా జనం చూస్తారు. లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి నేషనల్ లెవెల్లో లీడర్షిప్ ఎవరు అనేది ప్రధానంగా చూస్తారు. ముఖ్యంగా మోడీ అండ్ రాహుల్ వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ప్రధానంగా నెలకొంటుంది. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇక్కడ మోడీ ఫ్యాక్టర్ అనేది బలంగా లేదని చెప్పాలి మనం. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్క అయిపోయినాయి అనేది ప్రధానమైన ఇది వెళ్ళింది. సో రాహుల్ గాంధీ మీద ఓవరాల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఒక పాజిటివ్ వైబే ఉంది. అందుకని రేవంత్ రెడ్డి కూడా స్ట్రాటజిక్గా రాగానే పథకాల అమలు అనేది గట్టిగా చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ విన్నింగ్ ఫ్యాక్టర్స్లో ప్రధానమైన ఫ్యాక్టర్ ఆరు గ్యారంటీలు. అది అక్కడ కూడా కర్ణాటకలో సక్సెస్ అయ్యారు, దాన్నే ఇక్కడ కూడా అమలు చేస్తున్నారు. ఒకటి మహాలక్ష్మి పథకం, బస్సులు స్త్రీలకు ఫ్రీ, తర్వాత ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం, తర్వాత రెండు వేల ఐదు వందల వరకు ఈ ration card, white ration card ఉన్న మహిళలకి అందించడం, తర్వాత గ్యాస్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం, తర్వాత రెండు వందల యాభై యూనిట్ల వరకు గృహాల్లో ఉచిత విద్యుత్ ఇవ్వడం ఇళ్ళకి, తర్వాత రైతు భరోసా, తర్వాత బియ్యము సన్న బియ్యం ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు, రెండు లక్షల వరకు రుణమాఫీ, ఇలాంటి అనేక హామీల్ని కాంగ్రెస్ ఇచ్చింది. ఆల్రెడీ త అక్కడ కర్ణాటకలో అమలు కూడా చేస్తున్నాం అని చెప్పింది. అందుకని ఇక్కడ ఈ పథకాల అమలుకు కసరత్తు కూడా స్టార్ట్ అయింది. అంటే ఈ ఎన్నికల లోపు ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ నోటిఫికేషన్ వస్తుంది. ఈ లోపలే ఈ పథకాలను అమలు కానీ మనం చేయగలిగితే పాజిటివ్గా ఉంటుంది కాంగ్రెస్ పట్ల అనేది కాంగ్రెస్ కూడా. కాంగ్రెస్కి కూడా టార్గెట్ ఏంటంటే పదిహేడులో కనీసం టెన్ టు ట్వెల్వ్ అన్న విన్ అవ్వాలి అనేది రేవంత్ రెడ్డి కూడా పట్టుదల ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఇప్పటికీ పీసీసీ ప్రెసిడెంట్, ఆయనే ఎవరు మార్చలేదు ఆయన్ని ప్రస్తుతానికి. ఎలక్షన్లో ఎవరికి ఆయనే ఉంచుతారని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మారిస్తే అనవసరమైన గందరగోళం వస్తుందని. సో ఆయనకు కూడా ఏంటంటే కా మన కాంగ్రెస్ పార్టీకి మేజర్గా సీట్లు ఇక్కడ ఈ స్టేట్ నుంచి ఎన్ని వీలైతే అన్ని ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నారు. అందుకనే కానీ సీట్ల ఎంపికలు కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఇప్పుడు ఈ సర్వే రావడంతో వాళ్ళలో ఇంకా ఉత్సాహం కూడా పెరిగింది. సర్వేలు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయని. అటుపక్క బీఆర్ఎస్ స్తబ్దతలో ఉంది. బీఆర్ఎస్ నుంచి ఇంకా చాలామంది ఇటు జంప్ అవుతారు అంటున్నారు. కేసీఆర్ ఏమో సైలెంట్గా ఉండిపోయాడు, ఆయన హెల్త్ కూడా బాగాలేదు. సో కేసీఆర్ రంగంలోకి దిగితే కానీ కొంత సెట్ రైట్ అవ్వదు అనేది చెబుతున్నారు. ఆల్రెడీ కేటీఆర్ వాళ్ళు లోక్సభ ఎన్నికల మీద కూడా ఫోకస్ స్టార్ట్ చేశారు. కానీ వాతావరణం చూస్తే మాత్రం కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది.
Okay sir, thank you.
Thank you.